Hello, good morning, welcome back to my channel. Today క్లాస్లో మనం హిందీ గ్రామర్లో कारक టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. అసలు ఈ कारक టాపిక్ ఏంటి, అసలు ఈ कारक ఎలా యూజ్ చేసుకుంటాం, దేనికి యూజ్ చేసుకుంటాం? మనకి యాక్చువల్గా తెలుగులో దీన్ని విభక్తులు అంటాం అనమాట. విభక్తులు లేకపోతే ఒక సెంటెన్స్ ఎలా అయితే మనకి అసంపూర్ణంగా ఉండిపోతుందో, సో అదే మనకి ఈ कारक టాపిక్ అనమాట. అంటే ఏంటి అంటే అతడు వెళ్ళుండొచ్చు, చేసి ఉండొచ్చు, ఇలా చెప్తూ ఉంటాం కదా. అదే ఈ కారకులతో మనం చెప్పినట్లయితే సెంటెన్స్ అనేది పరిపూర్ణం అవుతుంది అనమాట. అంటే పరిపూర్ణం, అపూర్ణం ఇవేంటి బాగా తెలుగులోకి వెళ్ళిపోతున్నామని కాదు, కొన్ని వర్డ్స్ మరి చెప్పుకోక తప్పదు. సో ఈ విధంగా చెప్పాలి అంటే మనకి యాక్చువల్గా విభక్తులతో నేను వాళ్ళతో ఆడుకుంటున్నాను, తో తో అనేది మనకు ఒక విభక్తి. ఓకే, నేను వారి తోటి వస్తాను, తోటి అదొక విభక్తి. సో అదే విధంగా మనకి హిందీలో కూడా కొన్ని విభక్తులు అనేవి ఉంటాయి. అవి ఏంటి అనేది ఈ టాపిక్లో మనం డిస్కస్ చేసుకుందాం. సో దాన్ని మనం హిందీలో ఏమంటామంటే कारक అంటాం అనమాట సింపుల్గా. సో ఈ कारक అనేది మనకి విత్ తెలుగుతో కూడా మీకు చెప్తాను చూడండి ఒకసారి. संज्ञा या सर्वनाम के जिस रूप से उसका संबंध वाक्य के दूसरे शब्द से सूचित होता है उस रूप को कारक कहते हैं। యా సంజ్ఞ లేదా సర్వనామం, సంజ్ఞ లేదా సర్వనామం యొక్క రూపం అనేది ఉస్కా సంబంధం అంటే దాని యొక్క సంబంధాన్ని, రిలేషన్ని. సో నెక్స్ట్ వర్డ్, దూసరే అంటే నెక్స్ట్ అనమాట. సో నెక్స్ట్ వర్డ్తో సూచిత్ అంటే చూపించితే దాన్ని మనం कारक కింద చెప్పుకుంటాం అనమాట. ఈ कारक అనేది మనకి ఎయిట్ టైప్స్గా ఉంటుంది. యాజ్ యూజువల్ తెలుగులో కూడా మీకు ఎయిట్ టైప్స్ ఉంటాయి కదండి. ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థ విభక్తి. సో అందులో మనకి ఈజీ గుర్తుపెట్టుకోవడం, బట్ హిందీలో కొంచెం టఫ్ ఉంటుంది. బట్ బాగా టఫ్ అని చెప్పను, నేర్చుకుంటే ఏదైనా ఈజీయేనండి. ఓకే, సో ఏంటి అనేది మనకి అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ, తృతీయ ఇలా మనకి ఈజీ వర్డ్స్ కాదు గుర్తుపెట్టుకుంటే. ఇందులో చూడండి, కర్త कारक, కర్మ कारक, కరణ कारक, సంప్రదాన कारक, అపాదాన कारक, సంబంధ कारक, అధికరణ कारक, సంబోధన कारक. కర్త, కర్మ, కరణ్, కర్త, కర్మ, కరణ్, సంప్రదాన్, అపాదాన్, సంబంధ, అధికరణ్, సంబోధన్ అంటే ఈ విధంగా మనకి నేమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అందులో మనకు వచ్చేసి ఎలా ఉంటాయి ఫస్ట్ చూడండి, కర్త అనే कारक. సో కర్త కర్త कारक అంటే ఏంటి, నే అనే లెటర్ని కర్త कारक కింద చెప్తాం అనమాట యాక్చువల్గా. అండ్ నెక్స్ట్ కో, ఇది కర్మ कारक, కరణ్ कारक, సే, కేలియే, కే వాస్తే. అసలు మీరు ఇలా చెప్పుకుంటూ పోతున్నారు కదా, కేలియే, కే వాస్తే, కే ఇవన్నీ ఏంటి అంటే ఇవన్నీ కూడా ఏమీ లేదండి, సింపుల్. మీకు మనకి తెలుగులో ఇప్పుడు మీకు ట్రాన్స్లేట్ చేస్తాం చూడండి. ఇప్పుడు నే అనే कारक అంటే డూ, మూ, ఊలు అంటాం కదా మనం ప్రథమ విభక్తి. డూ, మూ, వు, లు అంటే ఏంటంటే డూ, మూ, ఊలు అనే వచ్చేటప్పుడు ఆ అలాంటి ఒక లెటర్ వచ్చినప్పుడు మనం నే అనేది వాడతాము. రాముడు, రాముడు మంచి బాలుడు అంటే రాముడు అంటే రామ్నే, రామ్నే అంటే ఇలా నే అని వాడామంటే డూ మూవులు అనే ఒక అర్థం వస్తుంది. ఓకే, నెక్స్ట్ కర్మకారక్ అంటే ఏంటంటే ఇది కర్మతో రిలేటెడ్గా ఉంటుంది. కో, కో అంటే మనకి అక్కడ ద్వితీయ విభక్తిలో నీ, ను, లా, కి, కు అనే లెటర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ కరణకారక్ అంటే సే, చే, చేతన్, తో, తోడన్, చే చేత తో తోడా అనేసి ఉంటుంది కదండి మనకి. సో అవి మనకి ఇక్కడ సేతో మనం సంబోధిస్తాం. నెక్స్ట్ కేలియే, కే కే వాస్తే అంటే కొరకు. సంప్రదాన అంటే సంప్రదాన కారకులు ఏమొస్తుంది? కేలియే కే వాస్తే అంటే కొరకు కై. నెక్స్ట్ అపాదాన కారక, అపాదాన కారకులో కూడా చూడండి ఇక్కడ మనకి కరణ కారకులోనే సే వాడతాం, అపాదాన కారకులో కూడా సే వాడతాం. బట్ కరణ కారకులో సే వాడేయడం వల్ల వచ్చేది చే చేత తో తోడ. బట్ అపాదాన కారకులో వచ్చేది ఏంటి అంటే మనకి నుండి, కంటే, వల్ల ఇలాంటివి అనమాట. అంటే ఇక్కడ చూడండి అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి అంటూ ఉంటాం కదా ట్రాన్స్లేషన్స్. సో అలా చెప్పేటప్పుడు కూడా సే అనేది వాడతాం అనమాట. ఇది ఎలా వస్తుంది అనేది మీకు డీప్ ఎక్స్ప్లెనేషన్ చెప్పేటప్పుడు ఆ క్లాసులో మనం డిస్కస్ చేసుకుందాం. ఈ అన్నింటికన్నా ఇంపార్టెంట్ కారక్ ఏదైనా ఉంది అంటే సంబంధ కారక్, మనల్ని కన్ఫ్యూజ్ చేసే కారక్ కూడా ఇదేనండి. కా, కే, కి ఈ మూడు కూడా కొంచెం కష్టం మనకి, మూడింటికే అర్థం ఒకటే వస్తుంది యొక్క అనేసి. బట్ వాడేటప్పుడు మనం కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాలి. అవి ఎలా అంటే సింగులరా, ప్లూరలా, లేకపోతే స్త్రీలింగ, పుల్లింగ అనేదాన్ని యూజ్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇది సింగులర్లో ఉంటుంది, ఇది ప్లూరల్లో ఉంటుంది, ఇది స్త్రీలింగ సింగులర్ ప్లూరల్లో ఉంటుంది అనమాట. అంటే ఇది పుల్లింగ ఏకవచనం, పుల్లింగ బహువచనం, స్త్రీలింగ ఏకవచనం, బహువచనం రెండు అదే వాడతాం. సో అది మనం చెక్ చేసుకుంటూ సెంటెన్స్ని ఒకటికి రెండు సార్లు చదివి దాన్ని మనం రైట్ చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ అధికరణ కారక్ మే పర్, అన్నింటికన్నా చాలా ఈజీ అండి ఇదే మనకి. లో, లోపల ఇలా మనం వాడేది అన్నిటికి కూడా మే లేదా పర్ అంటే పైన కూడా, సారీ మీద, పైన ఇలా వాడతాం కదా, దీనికి కూడా మనం ఆ మే పర్రే వాడతామండి. నెక్స్ట్ సంబోధన కారక్ అంటే ఎవరినైనా సంబోధించేప్పుడు అరే, ఒరే, ఓయి, ఏమండి, లేకపోతే ఓరి దేవుడా, ఓ అంటాం కదండి తెలుగులో, అలా అనమాట. సో హే, అరే, ఆజీ అంటే ఏంటంటే తెలుగులో దీన్ని కరెక్ట్గా చెప్పాలంటే ఓయి, ఓరి, ఏమండి, ఇలా వస్తాయి అన్నమాట. సో ఇవి మనకి కారకులండి. కారకులు మనకు వచ్చేవి ఎయిట్. కర్తానే కర్మ కో కరణ్ సే సంప్రదాన్ के लिए के वास्ते अपादान से संबंध का के की अधिकरण మే పర్ సంబోధన్ హే అరే ఆజీ. ఇది ఒక మన గేమ్ లా కూడా ఆడుకోవచ్చు, పిల్లలతో ఆడించవచ్చు కూడా. ఇది ఒక గేమ్ లా ఉంటుంది. సో ఇది మీకు कारक గురించి explanation అండి. ఇంకా వీటి గురించి డిఫరెంట్ కంటే పార్ట్ వైజ్ అంటే కర్త कारक గురించి, కర్మ कारक గురించి ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా మనం చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఓకే, I hope అందరికీ అర్థమైంది అనుకుంటా. Thank you, thank you.